హ్యాండ్స్ బాడీ పక్కన పెట్టుకోండి. Breathe in, breathe out. Both legs up 90 degrees. సర్వాంగాసనంలో డైరెక్ట్గా లెగ్స్ లేపకూడదు. ఈ అర్ధహలాసనంలో ఆపాలి. ఆపితే ఈ కాళ్ళల్లో బ్లడ్ అంతా కిందకి దిగిపోద్ది. ఒక హాఫ్ మినిట్ ఇలా ఉన్న తర్వాత అప్పుడు నిదానంగా జాగ్రత్తగా లెగాలి. మీకు కన్వెంట్గా లెగచ్చు. జాగ్రత్త నిదానంగా లేకండి, కంగారు అక్కర్లేదు. అరచేతులు చక్కగా సపోర్ట్ తీసుకోండి. అరచేతులు సపోర్ట్ తీసుకుని ఈ మోచేతులు షోల్డర్ కన్నా లోపల ఉండాలి. చాలా చక్కటి ఆసనం. దీని పేరే సర్వాంగాసనం. మన శరీరంలోని అన్ని పార్ట్లని ఆరోగ్యంగా ఉంచుద్ది. బాడీ ఇలా స్ట్రైట్గా లేకపోతే నష్టమేం లేదు. ఇలా ఈ విధంగా ఉన్నా మనకు ఓకే, ఆరోగ్యరీత్యా. స్ట్రైట్గా ఉంటే ఎక్కువసేపు ఉండగలుగుతాం. కాంపిటీషన్స్కి వెళ్ళాలంటే స్ట్రైట్గా ఉండాలి. 1 minute over. ఈ ఆసనంలో మనం మినిమం 3 మినిట్స్ ఉండాలి. 3 మినిట్స్ ఉంటే ఈ బొటనవేలు దగ్గర ఉన్న బ్లడ్ అంతా కిందకి దిగి మళ్ళీ బొటనవేలు దగ్గరకు వస్తాకి 3 మినిట్స్ పడుద్ది. 3 మినిట్స్ తర్వాత మనం ఎంతసేపు ఉంటే అంత మనకి బెనిఫిట్. మనం 5 మినిట్స్ చేస్తాం. కొంతమంది ఇదే ఆసనాన్ని 10 మినిట్స్, 15 మినిట్స్ అసలు ఏమీ చేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ సర్వాంగాసనం చేసిన వాళ్ళు ఉంటారు. అంత అద్భుతమైన ఆసనం. మన పూర్వీకులు మనకిచ్చిన గొప్ప వరం ఈ సర్వాంగాసనం. పాదాలు కూడా చక్కగా స్ట్రెచ్ చేసుకోండి. చాలా అద్భుతమైన ఆసనం ఇది. ఈ ఆసనాన్ని పరిగెత్తుకొచ్చేసి గబగబా టకటకా వేసుకుని వేసి వెళ్ళిపోకూడదు. చక్కగా రావాలి, ప్రశాంతంగా పడుకోవాలి. ఇందాక మనం చేసినట్టుగా నెక్ ఎక్సర్సైజు, మత్స్యాసనం చేసిన తర్వాత అప్పుడు సర్వాంగాసనం చేసి దిగిన తర్వాత కూడా మత్స్యాసనం చేసి రిలాక్స్లోకి వెళ్ళాలి. 3 minutes over. ఎప్పుడు అరచేతులతో సపోర్ట్ తీసుకోవాలి. ఈ మోచేతులు షోల్డర్ లోపల ఉండాలి, బాడీ స్ట్రైట్గా ఉండాలి. ఈ ఆసనం చేయటం వల్ల మనకి శుభ్రపరిచిన రక్తం శరీరం అంతా అందుద్ది. సర్వాంగాసనం చేయలేని వాళ్ళు అర్ధహలాసనం, గోడకి లెగ్స్ పెట్టి తల దగ్గర నడుము దాకా నేల మీద పెట్టి లెగ్స్ పైకి లేపలా ఉన్నా పర్లేదు. సర్వాంగాసనం 5 నిమిషాలు ఉంటే అక్కడ 10-15 నిమిషాలు ఉంటే ఉపయోగం. నిదానంగా దిగేటప్పుడు కూడా ఎలా పడితే దిగకూడదు. చక్కగా మోకాలు బెండ్ చేసి తల దగ్గర తెచ్చుకోవాలి. తల దించాక స్లోగా నడుము దించాలి. లెగ్స్ 90 డిగ్రీస్ తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనకి తలలోకి బ్లడ్ వచ్చింది, తల గబుక్కుని లేపొద్దు, చక్కగా ఉండాలి. ఇక్కడ మత్స్యాసనం చేయాలి, కంపల్సరీ మత్స్యాసనం చేయాలి.
పాదాల దగ్గర నుంచి నడుము దాకా నేలకు టచ్ చేసి నడుము నుంచి షోల్డర్ దాకా పైకి లేపండి. తల గాలిలో ఉండాలి, హెయిర్ టచ్ అవుతుంది. తల పూర్తిగా లేపకూడదు, పూర్తిగా దించకూడదు. పూర్తిగా లేపితే తలనొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనం 5 మినిట్స్ సర్వాంగాసనం ఉన్నాం కాబట్టి బ్లడ్ అంతా మన తలలోకి వచ్చింది. Release, relax. సర్వాంగాసనం అయిపోయిన తర్వాత మనం సర్వాంగాసనం ఎంతసేపు చేస్తే అంతసేపు రిలాక్స్లో ఉండాలి.